హాయ్, నమస్తే, welcome to Manam T V. Vallabhaneni Vamsi గతంలో మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత వైసీపీ పార్టీ నాయకుడు అని చెప్పుకోవచ్చు. ఆయన అయితే నిన్న అరెస్ట్ అవ్వడం జరిగింది, రిమాండ్కి కూడా తరలించడం జరిగింది. అయితే ఆ కేసు గురించి పూర్తి వివరాలు విశ్లేషణ చేసేందుకు మన ముందు సీనియర్ రాజకీయ విశ్లేషకులు వేల్పూరి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఏంటంటారు, వల్లభనేని వంశీ ఒక కేసులో ఇరుక్కోబోయి మరో కేసు మీద వేసుకున్నాడు అంటూ కూడా చెప్తున్నారు, దాని గురించి మీరు ఏమంటారు?
రాఘవ్ గారు, మీకు మనం టీవీ ప్రేక్షకులకి హృదయపూర్వక నమస్కారాలు.
సార్
వల్లభనేని వంశీ గారికి మొదటి నుంచి కూడా నేర చరిత్ర ఉంది. ఆయన దగ్గరగా పదహారు పదిహేడు కేసుల్లో, క్రిమినల్ కేసుల్లో కూడా ముద్దాయిగా ఉన్నాడు. అంటే రాజకీయ రంగంలోకి వచ్చిన వాళ్ళు ప్రజలందరూ కూడా ఆదర్శంగా ఉండాలి, ప్రజలకు సేవ చేసేటువంటి పరిస్థితుల్లో ఉండాలి తప్పితే మహిళలను కానీ కిడ్నాపులు చేయటము, అదే దాడులు చేయటము, అదే భూ కబ్జాలు, సెటిల్మెంట్స్ ఇవన్నీ కూడా రెగ్యులర్ యాక్టివిటీలో పెట్టుకున్నారు వీళ్ళు. తర్వాత ఎమ్మెల్యే అయిన తర్వాత ఇంకా పెద్ద స్థాయిలో జిల్లా కాదు రాష్ట్ర స్థాయి, చివరికి బెంగళూరు, హైదరాబాదు ఆ స్థాయిలో కూడా వచ్చి వీళ్ళు సెటిల్మెంట్లు చేయటం, వందల కోట్ల రూపాయలు సంపాదించడం, ఇవన్నీ కూడా వీళ్ళకి ఒక ఫ్యాషన్ అయిపోయింది అనమాట. ఏది ఏమైనా ఇవాళ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మనం స్వాగతించాలి. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఎవరైతే ఇలాంటి అరాచకాలు చేశారో అలాంటి వ్యక్తుల మీద వాళ్ళ కులాలు కానీ మతాలు ప్రాంతాలు అతీతంగా ఎవరు నేరం చేసినా, ఎవరు కిడ్నాపులు చేసినా, అతను పార్టీ ఆఫీసు మీద దాడి చేసినప్పుడు కేసు పెట్టాడు. కేసు పెడితే అతన్ని కిడ్నాప్ చేసి మరలా ఎక్కడికో విశాఖపట్నము అనేక ప్లేసులకి తిప్పి అన్ని హత్య చేస్తామని చెప్పేసి బెదిరింపులకి ఇవన్నీ కూడా పాల్పడటం అనేది మహానేరం. వీళ్ళు చేసిందే పార్టీ ఆఫీస్ మీద దాడి చేయడం అనేది నేరం అయితే, ఇంకా ఎవరైతే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారో సత్యవర్ధన్ వాళ్ళని కిడ్నాప్ చేయటం అనేది అది క్షమించడాన్ని నేను ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తులు పోలీస్ వ్యవస్థని గుప్పిట్లో పెట్టుకుని వాళ్ళ యొక్క అరాచకాలకి, అదేవిధంగా సెటిల్మెంట్స్కి వీళ్ళందరినీ పోలీసులను కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేస్తూ వాళ్ళని కూడా అవినీతి పరులుగా మార్చారు. ఏదేమైనా లా అండ్ ఆర్డర్ రాష్ట్రంలో బాగుంటేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. మనం ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు పెట్టినా కూడా రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే లా అండ్ ఆర్డర్ ఉండాలి. మహిళలకు ముఖ్యంగా రక్షణ ఉండాలి. అదేవిధంగా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలంటే పోలీస్ వ్యవస్థ పర్ఫెక్ట్గా పనిచేయాలి. కానీ దురదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్లో పోలీస్ వ్యవస్థ గాడి తప్పింది. మన కాదంబరి జత్వాని ఇష్యూ, సినిమా నటి ఇష్యూలో మీరు చూసుకున్నా కూడా స్వయంగా ఐపీఎస్ అధికారులే, P S R Anjaneyulu, Vijayawada commissioner of పోలీసుకు ఉన్నటువంటి కాంతిరాణా టాటా కానీ, Vishal Gunni I P S deputy commissioner of police, ఈ పోలీస్ అధికారులే కిడ్నాపర్లుగా మారి అదంతా కూడా ఒక ముఖ్యమంత్రి నివాసంలోనే దాని మీద చర్చలు జరిపి తప్పుడు కేసులు పెట్టి ఇవన్నీ కూడా చేశారు.
అవును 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 అవును
ఏ ప్రభుత్వాలైనా, ప్రజాప్రతినిధులైనా, పోలీసులైనా రాష్ట్రంలో ప్రజల యొక్క రక్షణ కోరుకోవాలి. కానీ దురదృష్టవశాత్తు వీళ్ళు ప్రజలు ప్రజలు ప్రజలకు భక్షకులుగా మారారు. ముఖ్యంగా మహిళల విషయంలో చాలా క్రూరంగా ఇచ్చేసి వాళ్ళ యొక్క క్యారెక్టర్ అసాసినేషనే కాకుండా తప్పుడు కేసులు పెట్టి ఎవరైతే జిందాల్ అనేటువంటి వ్యక్తి మీద, పారిశ్రామికవేత్త మీద కాదంబరి బాంబేలో రేప్ కేసు పెట్టడం జరిగింది.
అవును
ఆ కేసుని రద్దు చేయటానికి ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో తప్పుడు కేసు పెట్టడం అనేది దాన్ని వీటన్నిటికీ కూడా మూలము. మరి ఇలాంటి ప్రభుత్వాలే ఈ విధమైనటువంటి వైఖరి తీసుకుని స్వయాన పోలీస్ అధికారులు, సీనియర్ అధికారులు, అంటే ఒక ఎస్ఐ వెళ్ళాల్సినటువంటి పో ఆ కేసుకి ఒక ఐపీఎస్ అధికారులు వెళ్ళారంటే ఇవాళ వంశీ లాంటి వాళ్ళకి ఇవన్నీ కూడా అడ్వాంటేజ్ అనమాట. ఎప్పుడైతే పోలీస్ అధికారులే ఇలాంటి వాటిల్లో భాగస్వాములుగా ఉన్నారో ఇంకా ఆటోమేటిక్గా రౌడీ యాక్టివిటీస్, క్రిమినల్ నేచర్ ఉన్నటువంటి వంశీ లాంటి వాళ్ళకి ఇవన్నీ కూడా ఈజీ అయినాయి. ఇది చాలా ఎప్పుడో దీని మీద యాక్షన్ తీసుకోవాలి. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళకి కొండంత అండగా ఉండి ఇవన్నీ కూడా ప్రోత్సహించారు. ఇప్పటికైనా కూడా మన పాపం పండిందని చెప్పుకోవచ్చు. ఇవాళ వంశీనే కాదు, ఇలాంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో దగ్గర దగ్గరగా ఒక వంద మంది ఉన్నారు ఎమ్మెల్యే స్థాయి వాళ్ళు.
అవును
ఎందుకంటే మీకు ఎక్కడైనా ఒక కబ్జా చేయాలన్నా లేదా కొంతమందిని భయపెట్టాలంటే డెఫినెట్గా దానికి ఒక స్థాయి ఉన్నప్పుడు మాత్రమే అది సాధ్యం ఉంటుంది. దానికి పొలిటికల్గా అండ ఉండాలి.
అవును
ఎమ్మెల్యేలు అయితే డైరెక్ట్గా లోకల్గా రెవెన్యూ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అన్నీ ఆటోమేటిక్గా సపోర్ట్గా ఉంటారు. అందువల్ల వీళ్ళు ప్రజాసేవ చేయాల్సింది పోయి వీళ్ళు రెగ్యులర్గా నేరాలు కానీ ఘోరాలు కానీ అదేవిధంగా ఇలాంటి క్రిమినల్ యాక్టివిటీ రౌడీయిజం చేయటంతో కొంతమంది టీముని, అంటే మీరు బిజినెస్ మ్యాన్ అని మహేష్ బాబు సినిమా ఉంది, ఆ సినిమాలో స్టేట్ వైడ్గా కూడా ఒక గ్యాంగ్ని ఏర్పాటు చేసుకుంటారు.
అవును
ఎక్కడ ఏది ఉన్నా కూడా విత్ ఇన్ మినిట్స్లో వాళ్ళ మీద దాడులు చేయటం లేదా మర్డర్లు చేయటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట.
అవును
అంటే అలాంటి టీముని వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా పెట్టి కొన్ని వేల మందితో ఇచ్చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏం చేశారంటే ఇలాంటి వ్యక్తులన్నిటికీ వీటిల్లో ఎవరైతే ఇన్వాల్వ్ ఉంటారో ఇలాంటి వాళ్ళు అందరికీ ఫైబర్ నెట్ దాంట్లో పదిహేను వందల మందికి ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు.
ఓకే.
వాళ్ళకి నెలకి లక్ష రూపాయలు, యాభై వేలు, రెండు లక్షలు అట్లా ఇచ్చి ఇలాంటి కార్యక్రమాలు ఎవరైతే అపోజిషన్ పార్టీల్లో ఉన్నారో వాళ్ళ మీద దాడులు చేయండి, లేదా సోషల్ మీడియా ద్వారా మీరు ఏమైనా తప్పుడు సమాచారం పెట్టండి, మేము మీకు గిఫ్ట్లుగా ఇస్తామని చెప్పేసి పెద్ద ఎత్తున దీనికోసం రిక్రూట్ చేసింది గవర్నమెంట్. అంటే ప్రభుత్వం డైరెక్ట్గా ఒక ముఖ్యమంత్రి స్థాయిలోనే డైరెక్ట్గా సపోర్ట్ చేయబట్టి ఇవాళ ఎలాంటి పరిస్థితులు జరిగినాయి.
ఆర్గానిక్ క్రైమ్ చేశారు, ఆర్గనైజ్డ్ క్రైమ్ చేశారు.
ఎస్, ఆర్గనైజ్డ్ క్రైమ్ చేశారు. ఇవాళ మరి ఆరు వందల మందిని దగ్గర దగ్గరగా ఇప్పుడు ఫైబర్ నెట్ చైర్మన్కి వచ్చినటువంటి జీవీ రెడ్డి గారు తొలగించారు. ఇంకా ఇంకొక ఐదు వందల మంది ఆరు వందల మంది ఉన్నారు. వాళ్ళకి ఏ విధమైనటువంటి క్వాలిఫికేషన్స్ లేవు, కేవలం ఇలాంటి యాక్టివిటీస్ కోసమే పెట్టుకున్నారని కూడా ఆయన ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగిందన్నమాట.
అవును.
ఇక్కడ వల్లభనేని వంశీ అని కాదు, లేదా గడ్డం గ్యాంగ్, గుజ గుడివాడ గడ్డం గ్యాంగ్ అని, పేర్ని నాని కానీ, లేదా అంబటి రాంబాబు కానీ, అంటే వీళ్ళందరూ కూడా ఇలాంటి ఒక ఒక టీమ్ ఆఫ్ గ్యాంగ్. ఈ గ్యాంగ్ అందరూ కూడా ప్రజలను దోచుకోవటం లేదా దాడులు చేయటము, అంటే అధికారం మా చేతుల్లో ఉందని చెప్పేసి పోలీసు వ్యవస్థ నిర్వీర్యం చేయటం వల్ల ఇవాళ ఈ పరిస్థితులు వచ్చినాయి. కూటమి ప్రభుత్వం ఎంత అభివృద్ధి చేసినా, ఎంత సంక్షేమ కార్యక్రమాలు చేసినా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ కాకపోతే ఏ పరిస్థితుల్లో రాష్ట్రంలో ఇతర పరిశ్రమలు కానీ ఏదైనా కూడా రావాలన్నా కూడా ముందు లా అండ్ ఆర్డర్ ఉండాలి. లా అండ్ ఆర్డర్ ఉన్నప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. ఇలాంటి ఇష్యూస్ జరిగినప్పుడు, ఇన్సిడెంట్ జరిగినప్పుడు అప్పుడు ఎవరున్నారు, ఎస్పీ గారు ఎవరున్నారు, మరి జాషువా గారు ఉన్నట్టు నాకు ఐడియా, మరి డిఎస్పీ ఎవరున్నారు, అక్కడ అక్కడ ఎస్హెచ్ఓ ఎవరున్నారు, వాళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. తీసుకున్నప్పుడే సాధ్యం అవుతుంది. కానీ గతంలో ఎప్పుడో రెండు నాలుగు సంవత్సరాల క్రితం జరిగిందని చెప్పేసి ఇప్పుడు ఉన్న తూతూ మంత్రంగా వాళ్ళని అరెస్ట్ చేసినంత మాత్రం ఏం కాదు. వీళ్ళ మీద ఫాస్ట్ ట్రాక్ కోర్టులు లాంటివి ఏర్పాటు చేసి ఒక నాలుగైదు నెలల్లోనే ఈ కేసుల్ని క్లియర్ చేయాలి.
అవును.
ముఖ్యంగా రాజకీయ నాయకులు ఎవరైతే మనం వివిఐపీస్ విఐపీస్ అనుకుంటామో ఇలాంటి ప్రోటోకాల్ ఉన్న వ్యక్తులందరి యొక్క కేసుల్ని త్వరితగతిగా చేసినప్పుడు మాత్రమే న్యాయ వ్యవస్థ మీద కూడా నమ్మకం ఏర్పడుతుంది. లేకపోతే కొన్ని కేసులు ఇప్పటికే భారతదేశంలో ఐదు కోట్ల కేసులు పెండింగ్ ఉన్నాయి, మరి రాష్ట్ర స్థాయిలో కూడా పది లక్షలు పదిహేను లక్షల కేసులు పెండింగ్లు ఉన్నాయి అంటున్నారు. అంటే ఈ నాయకులు కూడా ఎట్లా చేస్తున్నారంటే మనం ఏ క్రైమ్ చేసినా అది ఒక ఇరవై సంవత్సరాలు పడుతుంది, ఈలోపు అంత మన కార్యక్రమం నడిచిపోతుంది అనేటువంటిది ఇది ఉంది. కాబట్టి న్యాయ వ్యవస్థ కూడా ముఖ్యంగా ఇలాంటి ఆర్గనైజ్డ్ క్రైమ్ ఎవరైతే ఉంటారో, ముఖ్యంగా విఐపీస్, ప్రజాప్రతినిధులు అనేది ఎవరన్నా ఉంది, ఐఏఎస్ ఐపీఎస్ ఎవరున్నా కూడా వాళ్ళ కేసులు త్వరితగతిగా చేసినప్పుడు చట్టం మీద అందరికీ కూడా గౌరవం ఉండేది. చట్టం అంటే భయపడతారు.
అవును.
లేకపోతే రాజకీయ నాయకులకి చట్టం చుట్టంగా తయారవటం వల్ల ఇవాళ పోలీస్ వ్యవస్థ మీద పూర్తిగా గౌరవం పోయింది.
అవును.
ఎవరో కొంతమంది నిజాయితీ పరులు ఉన్నా కూడా వాళ్ళని నమ్మే పరిస్థితి లేకుండా కూడా పోయింది మనం చూస్తున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారే డైరెక్ట్గా డీజీపీ ద్వారకా తిరుమలరావు గారికి, తిరుమల తిరుపతి ఎస్పీగా ఉన్నటువంటి సుబ్బారాయుడు గారికి వార్నింగ్ ఇచ్చారు.
అవును.
సోషల్ మీడియాలో మూడు వందల కేసుల్లో ముద్దాయిగా ఉన్నటువంటి రవీందర్ రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు మీరు మా వాళ్ళని ఎట్లా అరెస్ట్ చేస్తారు, మీ ఎంత తెలుస్తాను నేను, మీరు సప్త సముద్రాల అవతలు ఉన్నా కూడా తీసుకొచ్చి మీ భరతం పడతానని చెప్పారు. అంటే ఇలాంటప్పుడు డెఫినెట్గా ఎవరు మాట్లాడినా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. అదే మనం మాట్లాడితే ఒక కానిస్టేబుల్ని డెఫినెట్గా మనమే కేసు పెడతారు, లోపలేస్తారు.
అవును.
మరి ఎమ్మెల్యేకి ఎగ్జామ్షన్ ఎందుకు ఇవ్వాలి, ఎంపీలకు ఎందుకు ఇవ్వాలి, మంత్రులకు ఎందుకు ఇవ్వాలి, ముఖ్యమంత్రులకు ఎందుకు ఇవ్వాలి? నిజంగా మరి చట్టం పనిచేస్తుందా? మరి మరి కోర్టులు ఏం చేస్తున్నాయి? కళ్ళ గంతలు కట్టుకున్నారా? మరి ఇటీవల గతంలో ఉన్నటువంటి చీఫ్ జస్టిస్ గారు ఢిల్లీలో గతంలో న్యాయదేవతకి కళ్ళ గంతలు కట్టేవాళ్ళు, ఇప్పుడు తీసేశారు అది.
అవును.
మరి తీసేసిన తర్వాత న్యాయదేవత కళ్ళతో చూస్తున్నప్పుడు కూడా మరి వెంటనే యుద్ధ ప్రాతిపదిక మీద మీరు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు, లేదా సుమోటోగా కేసులు తీసుకోండి. ఎవరు తప్పు చేసినా చట్టం భారతదేశంలో అందరికీ సమానమైనటువంటిది ఒకటి, ఒక సంపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగించినప్పుడు మాత్రమే ఇలాంటి క్రైమ్ అనేది కంట్రోల్ అవుతుంది. పెద్ద ఎత్తున ప్రభుత్వం ఎవరు చేసినా, ఏ పార్టీ చేసినా కూడా ఇలాంటి క్రైమ్ చేసినప్పుడు, దాడులు చేసినప్పుడు వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. కన్సర్న్ అధికారులను కూడా డిస్మిస్ చేయాలనేది డిమాండ్ చేస్తున్నాం.
Okay, thank you sir.